జగన్మోహన్ రెడ్డి ఆధారాలు లేకుండా కేవలం రాజకీయ విమర్శలు చేయటం కోసం ఏదైనా మాట్లాడటం, తర్వాత సోషల్ మీడియాలో అబాసు పాలవటం సహజంగా ఎప్పుడూ జరిగేది. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ కూటమి మంత్రి అయినటువంటి ఆ వాసంశెట్టి సుభాష్ గురించి ఒక మాట మాట్లాడాడు. పైగా సుభాష్ని వాడు వీడు అంటూ మాట్లాడాడంటే ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి సరే నువ్వు గారు అని గౌరవించకపోయినా పర్లేదు, కానీ కనీసం వాసంశెట్టి సుభాష్ అంటే సరిపోయేది. వాడు వాడు అంటూ సంబోధించి ఏమన్నాడంటే అశ్లీల నృత్యాలు చేస్తున్నాడు, ఇలాంటి వాళ్ళు మంత్రులా, ఇలాంటి వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉంది, ఆశ్చర్యం కలుగుతుంది అసలు ఏం జరుగుతుందో, ఇలాంటి అశ్లీల నృత్యాన్ని ఎలా ప్రోత్సహిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడాడు. వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటనేది చాలా మందికి తెలుసు, కానీ కేవలం అంటే ప్రజలందరికీ తెలియదు కదా. ఆ రోజు వాసంశెట్టి సుభాష్ గారు చేయించినటువంటి సంక్రాంతి సంబరాల్లో వేయించినటువంటి ఆ కార్యక్రమంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విషయం తెలుసు. విషయం ఏంటంటే హైపరాది టీంని అప్పుడు పిలిచారు. అందులో శాంతి స్వరూప్ లేడీ గెటప్ వేసుకుని జబర్దస్త్లో అందరికీ సుపరిచితమే, జబర్దస్త్ చూసి అందరికీ కూడా ఆ తెలిసిన వ్యక్తే శాంతి స్వరూప్. సో ఆ శాంతి స్వరూప్ అక్కడ కూడా లేడీ గెటప్తోనే ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. అక్కడ వాసంశెట్టి సుభాష్తో ఆ శాంతి స్వరూప్ రెండు స్టెప్పులు వేస్తే దాన్ని డ్యాన్సర్ అంటే వాసంశెట్టి సుభాష్ లేడీనా లేకపోతే లేడీ గెటప్ వేసుకున్న జంట అనేది కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేస్తే చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. దాంతో నిన్న స్వయంగా శాంతి స్వరూపే ఒక కౌంటర్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, కొద్దిగా స్ట్రాంగ్గానే ఇచ్చాడు కౌంటరు. అంటే మీరు కనీసం లేడీకి లేడీ గెటప్కి తేడా తెలుసుకుని మాట్లాడితే బాగుండేది, మీకు తెలియకపోతే తెలియకపోయింది, బహుశా నేను తెలియకపోవచ్చు మీకు, కానీ మీ పార్టీలో చాలామందికి నేను తెలుసు కదా, మీ వైసీపీ కార్యక్రమాలు కూడా నేను అనేక కార్యక్రమాలు చేశాను కదా, మరి మీరు అలా మాట్లాడటం బాధ కలిగింది. ఆ రోజు వాసంశెట్టి సుభాష్ గారిని మేము బలవంతం చేస్తే ఆయన వచ్చి ఒక స్టెప్ వేశాడు. ఆయన వేసే స్టెప్కి మేము వెళ్ళి కలిసాం తప్ప మాతో ఆయన వచ్చి స్టెప్ వేయలేదు. అది రికార్డింగ్ డ్యాన్స్ కాదు. రికార్డింగ్ డ్యాన్స్ అంటే సగం సగం గుడ్డలు వేసుకుని చేసేటువంటి కార్యక్రమం. కానీ మొన్న మేము చేసింది ఒక కామెడీ స్క్రిప్ట్, అందులో మాత్రమే ఆయన పార్టిసిపేట్ చేశాడు తప్ప అది రికార్డింగ్ డ్యాన్స్ కాదని చెంప చెల్లుమనే కౌంటర్ ఒకటి అయితే ఆ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ కౌంటరే వైరల్గా మారింది. ఒకసారి చూద్దాం శాంతి స్వరూప్ ఏం మాట్లాడాడు
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శాంతి స్వరూప్ జబర్దస్త్. ఆ, సో గత కొన్ని సంవత్సరాలుగా జబర్దస్త్ అనే కార్యక్రమం ద్వారా లేడీ గెటప్స్ తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. మిమ్మల్ని మీరు నన్ను ఆ, అభిమానిస్తూనే ఉన్నారు. Thank you so much అండి మీ ప్రేమ అనురాగాలకి. అయితే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉందండి. ఆ కారణం చెప్పే ముందు మీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
మంత్రి సుభాష్, వాసంశెట్టి సుభాష్ ఇంకొకడు.
వీడండి, ఒకసారి వీడియో చూడండి.
ఈడేక ఏకంగా అశ్లీల డాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు.
ఈడు అంట.
అశ్లీల డాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తాడు మంత్రి.
ఓకే, ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ జరిగేది సంక్రాంతి సంబరాలు. వెనకమాల ఆ ఎల్ఈడిలో వేసింది కూడా సంక్రాంతి సంబరాలనే వేసారు చూడండి ఇక్కడ. రెండోది జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మంత్రి గారు ఈయన. ఇక అశ్లీల నృత్యాలు అశ్లీల నృత్యాలు అన్నారు చూసారా? ఆ అశ్లీల నృత్యాలు అన్నటువంటి వ్యక్తే వా అప్పుడు మనం చెప్పుకున్నటువంటి శాంతి స్వరూప్. ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి శాంతి స్వరూపు అది సంక్రాంతి సంబరాలు. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎలా మార్చాడో చూసారా? పైగా వాడు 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 అంట, అంటే ఒక మంత్రిని వాడు వీడు అని సంబోధించడం. జగన్మోహన్ రెడ్డిని వాడు వీడు అని సంబోధిస్తే జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తాడా? చేస్తాను అంటే నన్ను కూడా వాడు వీడు అని అంటే నాకేం పర్లేదు అంటే ఓకే, జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడినా చెల్లుద్ది, ఆయన కూడా అలాగే గౌరవిస్తారు. నువ్వు ఎదుటి వ్యక్తికి ఎలాంటి గౌరవం ఇస్తే ఎదుటి వ్యక్తికి ఎలాంటి గౌరవం ఇస్తాడు. వాడు అని మాట్లాడుతున్నాడు ఒక మంత్రిని పట్టుకుని, ఒక ప్రజాప్రతినిధిని పట్టుకుని. మరి ఈ అహంకారం కాదా మళ్ళీ పదకొండు సీట్లకు పడేసింది? ఈ బలుపు కాదా మళ్ళీ పదకొండు సీట్లకు పడేసింది? ఈ తలపొగరు కాదా మన పార్టీకి ఈ పరిస్థితి తెచ్చింది?
అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది అసలు.
విన్నారు కదా, అది
సో చూశారు కదండి. ఆ, నమస్కారం జగన్ గారు, మీరంటే నాకు ఒక అభిమానం ఉండేది. ఆ మీరు అంటున్నారు కదండి ఆ వీడియో చూపించి ఆ అమ్మాయిలతో అశ్లీలంగా డాన్స్ చేస్తున్న మంత్రి గారు అనేసి. ఆ అమ్మాయి నేనేనండి, లేడీ గెటప్ శాంతి స్వరూప్. సో మీకు నేను తెలియకపోవచ్చండి, కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు మీ కార్యకర్తలు కొందరు నేను తెలిసే ఉంటాను కదండి, మీ షోలు కూడా నేను చేస్తున్నాను కదండి, కొందరు మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి నేను తెలిసే ఉన్నాను. కనీసం వాళ్ళు అడుగున్నా మీకు చెప్పేవారేమో. అది మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా ఆ లేడీస్ తో అసభ్యంగా ప్రవర్తిస్తున్న మంత్రి గారు అనేసి ప్రచారం చేస్తున్నారండి. సో ఇప్పుడు నేను చెప్పేది మీ కాకపోయినా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి మీ నిజాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నానండి. ఈ జనవరి పదిహేనవ తేదీ అనగా సంక్రాంతి పర్వదినాన రామచంద్రపురంలో సంక్రాంతి సంబరాలు అనే ఒక కార్యక్రమము ఆ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు హైదరాబాద్ గారి టీం ని పిలవడం జరిగిందండి. దాంట్లో భాగంగా మేమందరం టీముగా వెళ్ళాము. మరి మేము వెళ్ళినప్పుడు ఎంటర్టైన్ చేయాలి కదండి, డాన్స్ చేస్తాం, స్కిట్లు చేస్తాము. అందులో భాగంగా మేము డాన్స్ చేస్తూ ఆ మంత్రి గారు ఆడ కూర్చొని ఉంటే ఆయన మేము బలవంతం పెట్టి, సార్ మాతో పాటు మీరు రెండు స్టెప్పులు ఏంటి సార్ అని మేము బలవంతం పెడితే ఆయన మా కళాకారుల్ని కాదనలేక ఆయన మా మీద గౌరవంతో వచ్చి రెండు స్టెప్పులు వేశారు. ఇంకో
విన్నారు కదా. మొదటిది అవి సంక్రాంతి సంబరాలు, అందులో జరిగింది అశ్లీల నృత్యాలు కాదు, కామెడీ స్క్రిప్ట్. హైపరాది టీము చేసినటువంటి ఒక కామెడీ స్క్రిప్టు. ఆ స్క్రిప్టులో భాగంగానే అందులో డ్యాన్సులు చేశారు. కానీ వాళ్ళెవరూ కూడా అమ్మాయిలు కాదు. వాసంశెట్టి సుభాష్ డ్యాన్స్ చేసింది శాంతి స్వరూప్తో, అంటే లేడీ గెటప్లో ఉన్నటువంటి ఒక జంటుతో. ఆ విషయం అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు శాంతి స్వరూప్ అనే వ్యక్తి లేడీయా లేడీ గెటప్లో అలరిస్తాడా అనేది రాష్ట్రం మొత్తానికి తెలుసు. జగన్మోహన్ రెడ్డికి తెలియకపోతే తెలియకపో ఉండొచ్చు, పోనీ తెలియనోడు తెలియనట్టుగా ఉంటే బాగానే ఉండేది. అశ్లీల నృత్యాలని చెప్పి వీళ్ళని బ్యాట్ చేశాడు ఇక్కడ. అంటే ఇప్పుడు శాంతి స్వరూప్ అశ్లీల నృత్యం చేసిందా?
అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో శాంతి స్వరూప్ అశ్లీల నృత్యం చేసినట్టు అక్కడ అసలు శాంతి స్వరూప్ అనే వ్యక్తి లేడీయా జెంటే అశ్లీల నృత్యం చేయటానికి? రెండోది, వాళ్ళేమి సగం సగం గుడ్లేసుకుని చేసినటువంటి షోలు కాదవి కదా. అందుకనే చెప్పారు, మీకు తెలియకపోవచ్చు కానీ మీ షోలు నేను చాలా చేశాను కదా, వాళ్ళని అడిగినా కనీసం చెప్పేవాళ్ళని చెప్పి కొంచెం స్ట్రాంగ్గానే ఇచ్చాడు.
విషయం తెలుసా అండి, నాతో ఆయన డాన్స్ చేయలేదండి. ఆయన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఆయనతో వెళ్ళి నేను రెండు స్టెప్పులు వేసానండి. దానిపోయి మీరు రికార్డింగ్ డాన్స్ అని చెప్పి సృష్టించేసి అందరినీ బ్యాన్ చేస్తున్నారు. ఆ అక్కడ రికార్డింగ్ డాన్స్ అంటే ఒంటి మీద బట్టలు లేకుండా చెడ్డీలతోటి అమ్మాయితో డాన్స్ చేస్తే రికార్డింగ్ డాన్స్ అంటారండి. ఆ రికార్డింగ్ డాన్స్ కాదండి, సంక్రాంతి సంబరాల్లో వేల మంది జనాల మధ్య జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమంలో చేస్తున్న ఎంటర్టైన్మెంట్ అండి అది.
ఇప్పుడు తల అక్కడ పెట్టుకుంటావా జగన్మోహన్ రెడ్డి? వాళ్ళు అడిగింది అదే, అశ్లీల నృత్యాలంటే సగం సగం గుడ్డలు వేసుకుని అమ్మాయిలు చేస్తే దాన్ని అశ్లీల నృత్యం అంటారు తప్ప లేడీ గెటప్ వేసుకుని మేము కామెడీ స్క్రిప్ట్ చేస్తే అది అశ్లీల నృత్యం కాదయ్యా జగన్మోహన్ రెడ్డి, తెలుసుకుని మాట్లాడితే బాగుండేది కనీసం నువ్వు అని చెప్పి నోటి నిండా గడ్డి పెట్టారు. తప్పులేదు, ఆయన చాలా హుందాగా పెట్టాడు గడ్డి కూడా. శాంతి స్వరూప్ చాలా హుందాగా గడ్డి పెట్టాడు. మరి నోటికి ఏదొస్తే అది మాట్లాడతానంటే కుదరదు, మనం ఏదొస్తే అది మాట్లాడితే కుదరదు, చూస్తూ ఊరుకోరు జనం.
అది కూడా సుభాష్ గారు అక్కడున్న ప్రజల్ని ఉద్దేశించి కొంచెం ఎంటర్టైన్ చేస్తూ మాట్లాడుతూ రెండు స్టెప్పులు వేశారు. దానికి పోయేసి మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేశారు. దీనివల్ల అటు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఇటు మమ్మల్ని కళాకారులు ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఈవెంట్ల ద్వారా మేము ఆ బ్రతుకుతున్న వాళ్ళని, దానివల్ల మాకు రేపు కొంచెం మాకు కొంచెం బ్యాడ్ అవుతుంది కదండి. మీరు పెద్దవారు, అది ఆలోచించకుండా మీరు ఈ రోజు ఇంత ప్రచారం చేయడం కరెక్ట్ కాదండి. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే గారు ఎవరిని కూడా ఏ ఒక్క ఆ ఇదితోటి చూడలేదండి. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడుతూ కూడా అక్కడ ఆ ఒక్క కార్యక్రమాన్ని మూడు రోజులు కూడా చాలా సక్సెస్ఫుల్ గా నడిపించిన ఒక కార్యక్రమాన్ని ఈ రోజు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మీ వాళ్ళు ఓర్వలేక ఈ రోజు ఇంత ప్రచారం చేస్తున్నారు ఆ ఇది అన్ని.
విన్నారు కదా, వైసీపీ అసలు కుట్ర ఏంటంటే ముందు వాసంశెట్టి సుభాష్ గారి మీద బురద జల్లాలి. బురద జల్లటం కోసం దొరికినటువంటి అవకాశమే అది డ్యాన్స్ కా అది డ్యాన్సు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పప్పులో కాలేసాడంటే అది లేడీ గెటప్పా, లేడీ గెటప్లో ఉన్నటువంటి జంట, అది కామెడీ స్క్రిప్టా లేదా అశ్లీల నృత్యాలనే తేడా తెలుసుకోకుండా, అంటే ఒక నువ్వు ఒక హోదాలో ఉన్నప్పుడు కనీస జ్ఞానంతో మాట్లాడాలి. వాళ్ళు ఏదో స్క్రిప్ట్ రాసి ఇచ్చారు నేను మాట్లాడతానంటే కుదరదు. ఈరోజు ప్రశ్నించేది నిన్నే, వాళ్ళు పట్టుకొట్టే ప్రయత్నం చేసావు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు చెప్పింది ఇంకో మాట ఏం చెప్పారంటే, వాసంశెట్టి సుభాష్ గారు రాలా, మేము బలవంతం చేస్తే మేము బలవంతం చేస్తే ఆయన రెండు స్టెప్పులు వేస్తుంటే మేము వెళ్ళి ఆయనతో కలిసాం, అంతేగాని మేమేదో డ్యాన్స్ చేసేటప్పుడు ఆయన మాతో రాలా. సార్ మీరు రెండు స్టెప్పులు వేయండి అని అక్కడ అందరి అభిమానుల కోరిక మేరకు కోరితే ఆయన ఆనందంతో ఒక మ్యూజిక్కి ఒక స్టెప్ వేస్తుంటే మేమే వెళ్ళి ఆయనతో కలిసి వేసాం తప్ప ఆయన వేయలేదు. సో ఇది కదా అంటే మరి నువ్వు ఎందుకే జగన్మోహన్ రెడ్డి ఆ పొట్టకూటి అంటే ఆ అదే వృత్తిలో ఉండి ఆ పొట్ట చేత పట్టుకుని బ్రతికి ఆ నటన మీదే బ్రతికే వీళ్ళ పొట్ట ఎందుకు కొట్టాలా జగన్మోహన్ రెడ్డి నువ్వు? మరి వాళ్ళకి కాలింది కాబట్టి వాళ్ళు ఈరోజు మాట్లాడారు.
సో ఏదైనా కానీ.
నేను ఎవరు కూడా తప్పుగా ఉద్దేశించి మాట్లాడలేదండి. ఎందుకంటే ఈరోజు ఆ వీడియో నాకు బాధ కలిగించింది. నేను అక్కడ లేడీ గెటప్ గా నేను పోయి ఎంటర్టైన్ చేస్తుంటాను, నన్ను లేడీ గెటప్ గా జనాలు చూస్తారు కాబట్టి నేను లేడీ గెటప్ గానే రెడీ అయి వెళ్తాను. కాబట్టి అది మీకు తెలియకపోవచ్చు, ఆడ చూసే జనాలకి తెలుసు. సో అందుకనేసి మీరు దయచేసి మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి లేదా మీ కార్యకర్తలను అడిగి మీరు మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే కింద కామెంట్లు చూసారు కదండి, లేడీకి లేడీ గెటప్కి తేడా కూడా తెలియకుండా మాట్లాడుతున్నావు, నువ్వెలా సీఎం అయ్యావు అన్నారు. అది విన్ అది చూసినప్పుడు నాకు బాధ వేసింది. అయ్యి మిమ్మల్ని తిడుతున్నప్పుడు ఎందుకు సార్ చెప్పండి, నేను మీకు చెప్పేంతట అంతటి మనిషిని కాదు. కాబట్టి దయచేసి నా బాధను అర్థం చేసుకుంటారని నేను బాధ పెడుతున్న వీడియో. ఎందుకంటే దీనివల్ల నాకు చాలా ప్రెషర్ అయింది కూడా ఈ మధ్యన నాకు.
విన్నారు కదా, కింద కామెంట్లు పెడుతున్నారు, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి లేడీకి లేడీ గెటప్కి తెలియకుండా సీఎం ఎలాగయ్యావా నువ్వు అని పెడుతుంటే నాకే బాధ కలిగింది, మీ మీకు ఆ కామెంట్లు పెడుతుంటే నాకే బాధ కలిగిందని చెప్పి నీ మీద కూడా సానుభూతి చూపిస్తున్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కక్షలు రాజకీయ, మళ్ళీ దీన్ని రాజకీయంగా తీసుకుని వైసీపీ వాళ్ళు శాంతి స్వరూపం ఆ జగన్ అన్ననే ఇలా మాట్లాడతాడని చెప్పి ఎగిరారనుకోండి, మీకే నష్టం. చాలా హుందాగా చెప్పాడు. అప్పుడు మంత్రితో ఉన్నది నేను, లేడీ కాదు, అది అశ్లీల నృత్యం కాదు, వేసింది నేను. రెండోది అది కామెడీ స్క్రిప్టు, సంక్రాంతి సంబరాల్లో జరిగినటువంటి స్క్రిప్టు. దయచేసి జగన్ గారు ఒకసారి తెలుసుకుని మాట్లాడనని జ చాలా హుందాగా చెప్పాడు. కాబట్టి ఇకనైనా పేటీఎం బ్యాచ్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ జగన్ రెడ్డి ఏది మాట్లాడితే అదే నిజం అనుకుని ఆ సోషల్ మీడియా నిండా మంత్రి మీద విపరీతమైన రాతలు రాసేశారు. అశ్లీల నృత్యాలను ప్రోత్సహిస్తున్న మంత్రి అన్నారు, అశ్లీలతో కలిసి డ్యాన్స్ చేస్తున్న మంత్రి అన్నారు. అక్కడేమో డ్యాన్స్ చేసిందేమో శాంతి స్వరూపు, అదేమో అశ్లీల నృత్యం అంతకంటే కాదు అది. అదొక సంక్రాంతి సంబరాల్లో కామెడీ స్క్రిప్ట్, కామెడీ స్క్రిప్ట్లో అశ్లీల నృత్యం ఎట్టొచ్చిందో నాకు అర్థం కాల. కాబట్టి ఇక నుంచి అయినా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, మాట్లాడేటప్పుడు ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోతే ఈరోజు శాంతి స్వరూప్ ఎలా బయటకు వచ్చి కౌంటర్ ఇచ్చాడో రేపటి రోజున అందరూ అదే విధంగా మొహాన కాండ్రించి ఊసే పరిస్థితి వస్తుంది.